రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ysrcp పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకట గౌడ్ గారు రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ysrcp పలమనేరు కౌన్సిలర్లు, నాయకులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
నవీన్ అన్న ముందర.
చాలే, మళ్ళీ కావాలంటే ఇచ్చే వాయిస్ తీసుకునేసాం ఇక్కడనే, ఇట్లా తీసుకునేసాం వాయిస్ ఈడ తీసుకునేసాం.
మా కొంచెం ఇంకా రండి నాకు.
భయ్ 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 అట్లా పో భయ్యా.
సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు. రాజన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి గుర్తుండిపోయేలాగా గతంలో ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చూపించినటువంటి ఆదరణ, ఆయన వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం కూడా మంచి జరిగింది అనే ఆశయాలతో ఈరోజు వరకు కూడా ప్రతి కుటుంబం రాజన్న గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఇప్పటికీ కూడా చూస్తున్నాం. ఆయన మరణాంతరం కూడా ఈ రోజు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి కుటుంబం ఆయన్ను తలుచుకుంటూ, ప్రతి కుటుంబం ఆయన మీద అభిమానంతో కావచ్చు, ఆయన వల్ల జరిగినటువంటి మంచితో కావచ్చు, ప్రతి ఇంట్లోన దేవుడితో సమానంగా ఆయన ఫోటో పెట్టుకొని పూజించడం చాలా సంతోషకరం.
ఓ మాట్లాడద్దని చెప్పు.
కాబట్టి ఆయన ఆశయాలతో ఖచ్చితంగా ముందుకు నడుస్తాం. ఆయన ఏదైతే ప్రజలకు మంచి చేయాలని తపనతో పరిపాలన అందించాడో అదేవిధంగా మేమందరూ కూడా నడుచుకుంటామని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.